నమస్కారం గురువుగారు.
ఆయుష్మతి భవ.
గురువుగారు, ఒకటో నెంబర్లో పుట్టిన వారు ఎలా ఉంటారు, వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వారి యొక్క గుణగణాలు ఏ విధంగా ఉంటాయి అనే వాటి గురించి అయితే మాకు తెలియచేయండి. అలాగే ఏంటంటే ఒకటో నెంబర్లో పుట్టిన గల వ్యక్తులు ఎవరు, సో వాళ్ళు ఎలా ఉంటారు అనే వాటి గురించి కూడా మాకు చెప్పండి.
ఒకటో నంబర్లో పుట్టిన వాళ్ళు అంటే ఏ నెలలో అయినా సరే ఒకటో తారీఖున కానీ, పదో తారీఖున కానీ, పంతొమ్మిదో తారీఖున కానీ, ఇరవై ఎనిమిదో తారీఖున కానీ పుట్టిన వాళ్ళు ఒకటో నెంబర్ జాతకులు. ఏ నెలలో అయినా సరే, జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ నెలలో అయినా సరే. తర్వాత డెస్టినీలో అంటే date of birth, time, date of birth, month, year మొత్తం కూడితే డెస్టినీ నెంబర్లో ఒకటో నెంబర్ వచ్చినా కూడా ఈ లక్షణాలు వాళ్ళకి పుట్టిన ఇరవై ఏళ్ళ తర్వాత వర్తిస్తాయి. ఈ ఒకటో నెంబర్లో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే లీడర్షిప్ క్వాలిటీస్ కలిగి ఉంటారు. నాయకత్వ లక్షణాలు, బై బర్త్ బార్న్ లీడర్స్ అంటారు వీళ్ళని. పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఏ పనైనా సరే వాళ్ళు ముందుండి నడిపిస్తారు. ఒక పని చేయాలంటే వాళ్ళు ముందు నడిచి మిగతా వాళ్ళని నడిపించి ముందుకు తీసుకెళ్తారు. వీళ్ళు నాయకులు అవటమే కాకుండా ఇతరుల్ని కూడా నాయకులుగా తయారు చేస్తారు. వాళ్ళ కింద ఉండేవాళ్ళు, వాళ్ళతో పాటు ఉండేవాళ్ళని కూడా ఒరే ఇలా చేయి, ఇలా చేయి, ఇట్లా చేయి, ఇట్లా చేస్తే నీకు పేరు వస్తుంది, ఇట్లా చేస్తే నీకు నీ మాట అందరూ వింటారని నాయకత్వ లక్షణాలని ఎదుటి వాళ్ళకి బోధిస్తారు. అంటే కొంత వాళ్ళు నాయకులు అవటమే కాకుండా ఇంకొంతమంది నాయకుల్ని తయారు చేస్తారు. జనరల్గా రాజకీయాల్లో ఇలాంటి నెంబర్ గల వ్యక్తులు ఎక్కువగా ఉంటారు. రాజకీయాల్లో వీళ్ళు బాగా రాణిస్తారు. ఏంటి అనుకున్నది బలంగా నమ్మి చేస్తారు. వాళ్ళు నమ్మిందే చేస్తారు, నమ్మిందే చేయిస్తారు. వాళ్ళు నమ్మంది వాళ్ళు చేయరు, ఇతరులతో కూడా చేయించరు.
ఓకే, వీళ్ళు ఏదైతే నమ్ముతారో అదే ఇతరులతో చెప్పిస్తారు.
హండ్రెడ్ పర్సెంట్. వీళ్ళు గొడవలకి దూరంగా ఉంటారు, వివాదాలకి దూరంగా ఉంటారు. అంటిల్ అన్లెస్ వీళ్ళ పేరులో రాంగ్ నెంబర్ ఉంటే తప్ప జనరల్గా గొడవలకు పోరు. బట్ వీళ్ళు ఈ తేదీలో ఈ నెంబర్లో పుట్టి వాళ్ళ పేరులో రాంగ్ నెంబర్ ఉంటే కయ్యానికి కాలు దూవుతూ ఉంటారు. పేరు మంచిగా ఉంటే వీళ్ళు గొడవలకు వెళ్ళరు, వివాదాలకు వెళ్ళరు. మీరు నెమ్మదిగా రిక్వెస్ట్ చేస్తే వీళ్ళు ఏ పనైనా చేస్తారు. బలవంతాన ఫోర్స్ చేసి చెప్తే వీళ్ళు ఏ పని చేయరు. వీళ్ళని ఫోర్స్ చేస్తే వీళ్ళు ఏ పని చేయరు.
బట్ రిక్వెస్ట్ చేసి నెమ్మదిగా చెప్తే ఏ పనైనా చేస్తారు, బెదిరిస్తే ఏ పని చేయరు. ఈ నెంబర్లో పుట్టిన వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, వీళ్ళకి తండ్రి యొక్క ఆశీర్వాదం చాలా ఇంపార్టెంట్.
ఓకే.
తండ్రి ఆశీర్వాదం తీసుకోవాలి. తండ్రి మాట తూలనాడకూడదు, తండ్రి మాట జవదాటకూడదు. ఏమవుతుందంటే జాతకంలో కనుక వ్యతిరేకమైన గ్రహ పరిస్థితి గ్రహస్థితి ఉంటే మనం లెక్క ప్రకారం ఏ పని చేయకూడదో ఆ పని చేయిస్తుంది అనమాట. చాలామందికి ఈ నెంబర్లో పుట్టిన వాళ్ళకి తండ్రిని గౌరవించాలని మనం అంటున్నాము, కానీ వాళ్ళకి పొద్దున్న లేస్తే గొడవ తండ్రితోనే ఉంటుంది,
రివర్స్.
రివర్స్. ఎందుకు? దాన్నే బ్యాడ్ లక్ అంటారు. అంటే మనం ఏది చేయాలో అందుకు విరుద్ధంగా జరగటమే బ్యాడ్ లక్ మనకి.
అవును.
సో తండ్రి మాట జవదాటకూడదు. వీళ్ళు ఆదివారం నాడు నియమనిష్టలతో ఉండాలి.
ఓకే.
శనివారం నాడు ఆదివారం నాడు నియమనిష్టలతో ఉండాలి. శనివారం నాడు ఆదివారం నాడు శనివారం నాడు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. శనివారం నాడు మద్య మాంసాలకి, ఇతర విలాసాలకి, ఇతర జల్సాలకి దూరంగా ఉండాలి. ఆదివారం నాడు అలాగే ఉండాలి.
ఓకే.
ఆదివారం నాడు సూర్యనారాయణమూర్తిని ప్రార్థించడం, సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేయడం, ఆదిత్య హృదయం పారాయణ చేయడం వీళ్ళకి జీవితంలో మరింత ఆరోగ్యాన్ని, సక్సెస్ని ఇస్తుంది.
ఓకే.
కానీ ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు తండ్రి మాట జవదాటకూడదు. ప్రతిరోజు కూడా తండ్రి కాళ్ళకి నమస్కరించి తండ్రి ఆశీర్వాదం తీసుకొని, నాన్నగారు నేను ఈ పని చేస్తున్నాను, నాన్నగారు ఇలా కొత్త వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నాను, మీ ఆశీర్వాదం కావాలి, అంతేగాని ఆయనకేం చెప్పేది అని మీకున్న కుటుంబ పరిస్థితుల్లో ఆయన మిమ్మల్ని చిన్నప్పటి నుంచి స్ట్రిక్ట్గా పెంచి ఉండొచ్చు, చిన్నప్పటి నుంచి మిమ్మల్ని ఒక క్రమశిక్షణతో పెంచి ఉండొచ్చు. దానివల్ల మీరు తెలిసి తెలియకుండా ఆయన మీద ఒక నెగిటివ్ భావాన్ని క్రియేట్ చేసుకుని ఉండొచ్చు. ఇవన్నీ కూడా దురదృష్టకరమైన పరిస్థితులకి దారితీస్తాయి. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక మీరు ఏ నెలలో అయినా సరే ఒకటో తేదీని కానీ, పదో తేదీని కానీ, పంతొమ్మిదో తేదీని కానీ, ఇరవై ఎనిమిదో తేదీని కానీ పుట్టినట్లయితే ఖచ్చితంగా తండ్రి ఆశీర్వాదం నూటికి నూరు పాళ్ళు అవసరము. తండ్రి ఆశీర్వాదం తీసుకుంటేనే మీకు జీవితంలో అన్నీ కలిసి వస్తాయి. మీకు ఇష్టమున్నా లేకపోయినా తండ్రి కాళ్ళకి నమస్కరించాలి, ఆయన్ని గౌరవంగా చూడాలి, ఆయన్ని తూలనాడకూడదు, ఆయన మాటని ధిక్కరించకూడదు, ఆయన వద్దు అన్న పని చేయకూడదు. సపోజ్ అనుకోండి ఆయన ఏదన్నా వ్యతిరేకంగా మీరు చేయబోయే పనికి వద్దురా ఈ పని చేయొద్దు, ఈ పని చేస్తే నేను ఒప్పుకోను అని అంటే కనుక ఆయన్ని కన్విన్స్ చేయడానికి ప్రయత్నించాలి తప్ప ఆయన ఎప్పుడు ఇలాగే అంటాడని ధిక్కరించి ముందుకు వెళ్ళాలనే ఆలోచన మనం మానుకున్నట్లయితే ఈ ఒకటో నెంబర్లో పుట్టిన వాళ్ళు జీవితంలో మంచి విజేతలు అవుతారు. వీళ్ళు జనరల్గా ప్రేమకి లొంగుతారు, ప్రేమకి దగ్గరగా ఉంటారు, గొడవలకి దూరంగా ఉంటారు. సో ప్రేమతో వీళ్ళ దగ్గర నుంచి మీరు ఏమైనా తీసుకోగలుగుతారు. ఒకవేళ మీరు ప్రేమతో కాకుండా హక్కుగానో లేకపోతే బలవంతంగానో చేయించాలని చూస్తే అది జరగదు. ఆదివారం నాడు, శనివారం నాడు, ఆదివారం నాడు ఈ రెండు రోజులు కూడా వీళ్ళు సూర్యోదయాత్ పూర్వం నిద్రలేచి ఆ రోజు నియమనిష్టలతో ఉన్నట్టయితే జీవితంలో మంచి విజయాలను సాధిస్తారు. అఫ్కోర్స్ ప్రతిరోజు కూడా సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి, అదే మన ధర్మం చెప్తుంది. సూర్యుడు వచ్చిన తర్వాత మనం నిద్రపోవటం అనేది అదొక బ్యాడ్ లక్ కింద లెక్క, దురదృష్టం. అలా కాకుండా సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని మన పనులు మనం చేసుకుంటూ మన పూజా పునస్కారం నమస్కారం భగవంతుడికి చేసుకొని మీరు ఒక పాజిటివ్ థాట్తో జీవితాన్ని ఆ రోజుని ప్రారంభించినట్లయితే తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. సో వీళ్ళు ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవడం, ఆదివారం నాడు తప్పనిసరిగా సూర్యుడికి, ప్రత్యక్ష సూర్యుడికి, ప్రత్యక్ష సూర్య భగవానుడికి నమస్కారం చేయడం, ఆదిత్య హృదయం చేయడం, లేదా ఇంకా మీకు ఆసక్తి ఉంటే అప్పుడప్పుడు నెలకోసారి అరుణ పారాయణ చేయించుకోవడం, ఎప్పుడన్నా సూర్య నమస్కారాలు చేయడం, ఇలాంటివి చే చేసినట్లయితే ముఖ్యంగా తండ్రిని ధిక్కరించకుండా, తండ్రి మాటను జవదాటకుండా, అంటే సింపుల్గా శ్రీరామచంద్రులాగా ఉన్నట్టయితే తప్పకుండా మిమ్మల్ని విజయాలు వరిస్తాయి, ఇందులో ఏం సందేహం లేదు.
ఓకే గురువుగారు, ఒకటో నెంబర్లో పుట్టిన వారి వ్యక్తుల యొక్క గుణగణాలు ఏంటి, వారి లక్షణాలు ఏంటి, అలాగే వారి లైఫ్లో సక్సెస్ అవ్వాలి అంటే ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది, అలాగే వారి జీవితంలో వచ్చేసి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే వాటన్నింటి గురించి అయితే మాకు చెప్పారు. ధన్యవాదాలు గురువుగారు.
ఆయుష్మతి.